హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదేంటిదో తెలుసా అండి? ఇది రామప్ప టెంపుల్ అండి. చాలా చాలా బాగుంటుంది, మస్తు ఉంటుందండి. ఇది వరంగల్కు 70 కిలోమీటర్ల దూరంలోని ములుగు జిల్లాలో వెంకటాపురం మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర ఉందండి. దీన్ని రామప్ప టెంపుల్ అనకుండా రామలింగేశ్వర స్వామి గుడి అని కూడా అంటారండి. అంటే అండి, ఇందులో శివుడు బాగుంటాడండి, మస్తు ఉంటాడండి. నల్ల రాత్తం చిక్కుంటాడు, బాగుంటాడు. ఈ దేవాలయం చెక్కిన శిల్పులండి విశ్వబ్రహ్మణులండి. వాళ్ళ పనితనానికి మనం శతాను శతకోటి దండాలు పెట్టినా తప్పు లేదండి. అసలు ఎట్లుంటుందండి, ఎంత అందంగా ఉంటుందండి. ఇది శిలాశాసనం అండి, చాలా అందంగా ఉంటుంది. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు కూడా ఉంటుందండి. అందులో నీళ్ళల్లో రాళ్ళు వేస్తే తేలుతాయట అండి. సరస్సు చాలా పెద్దగా ఉంటుంది, కొన్ని వేల ఎకరాలకు ఇదవుతుంది, పారకం నీరు ఇదవుతుంది. ఇది ఇప్పటిది కాదండి, క్రీస్తు శకం 1213లో గణపతి దేవుని కాలం నాటిదటండి. దీన్ని చెక్కిన శిల్పి పేరు మాచర్ల రుద్రయ్య అండి. దీన్ని నిర్మించిన ఆయన పేరు రుద్రయ్య అట. ఆడ శిలాశాసనం బయట ఒకటి ఉంటుంది, శివుడు ఉంటాడండి, నల్ల రాతితో ఉంటాడు. అసలు ఆ చెక్కనాన్ని చూస్తే ఆంచి కదలబుద్ధి కాదండి, అంత అందంగా ఉంటుందండి. అలనాటి కాలం నాటి బావి కూడా ఉందండి పక్కనే. బావి ఉన్నది పక్కన. కొన్ని కొన్ని గుళ్ళు అంటే పక్కన 2-3 గుళ్ళు ఉంటాయండి. అవి శిథిలావస్థకు రాబోతున్నాయి, కానీ దాన్ని కూడా మంచిగా చేస్తారు. కానీ అండి అసలు నంది ఉంటాడండి. అసలు ఆ కట్టడం, ప్రతి రాయి మీద ఒక చెక్కనమే అండి, ఒక చెక్కుడే. ఆ శిల్పి ఏ విధంగా చెక్కిర్రో అండి ఆ విశ్వబ్రాహ్మణులు. వాళ్ళకి మాత్రం అసలు మనం ఎన్ని జన్మల రుణము అండి అది. ఆ రాళ్ళు, ఆ శిల్పాలు, ఆ చెక్కడం. ఈ కాలంలో ఇంత ఘనంగా చెక్కే శిల్పులు ఉన్నారో లేరో అండి, నాకైతే తెలియదు. కానీ ఆ మండపం, మధ్య మండపం, 3 ద్వారాలు ఉంటాయండి దీనికి. 3 ద్వారాలు ఉంటాయి. తూర్పు ద్వారం, దక్షిణం, ఉత్తరం అండి. 3 ద్వారాలు ఉంటాయి. ఆ మధ్యన మండపం పైన కూడా అండి, పైన పెట్టిన గోపురానికి కూడా చెక్కనాలే అండి. పైన కూడా ఆ స్తంభాలకైతే అండి అసలు ప్రతి ఒక్క బొమ్మ, ప్రతి ఒక్క విగ్రహం ఒక రామాయణ కథ ఉంది. ప్రతి ఒక్కటి ఉందండి. ఇక అందులో మనం ప్రత్యేకంగా చూస్తే మాత్రం ఒక రోజు మొత్తం చూసినా కానీ మనకు అర్థం కాని చిత్రాలు ఉన్నాయండి. అంత బాగుంది.
చూడవలసిన వాళ్ళు, వెళ్ళవలసిన వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది 13, 14 శతాబ్దం నాటి మధ్యలో కాకతీయ రాజులు గణపతి దేవుడు ఆ కాలంలో నిర్మించిందండి. ఇలా శిలాశాసన ప్రకారం ఉంటుందట అండి. చాలా శివయ్య అండి, ఎంత అందంగా ఉన్నాడో చూడండి. రామలింగేశ్వర స్వామి బాగుంటాడు. చాలా చాలా బాగుంది. చూడవలసిన వాళ్ళు వెళ్ళొచ్చు, చూడొచ్చు, ఆ అందాలను తిలకించవచ్చండి. బై పార్ట్ 2 ఉందండి.